రాష్ట్ర వ్యాప్తంగా వల్లభనేని అరెస్ట్, రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి వల్లభనేని అరెస్టు ఈరోజు రాష్ట్ర ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. ఒక క్రిమినల్ని, ఒక నేరగాడిని అరెస్టు చేసినందుకు ఈరోజు ప్రజలు సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. సత్యవర్ధన్ గతంలో తల్లి లాంటి పార్టీ మీద దాడి చేసినప్పుడు, తల్లి లాంటి పార్టీ మీద విధ్వంసం చేసినప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో సత్యవర్ధన్ని సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించి ఆ కంప్లైంట్ విత్డ్రాయల్ చేయించినటువంటి ఒక క్రిమినల్ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ. ఆ విధంగా సత్యవర్ధన్ కుటుంబాన్ని బెదిరించి కంప్లైంట్ విత్డ్రా చేయించాడు. అనేక నేరాలకు care of address Vallabhaneni Vamsi. Vallabhaneni Vamsi ఒక మనిషి అయి ఉంటే, అనేక కేసులు ఉన్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే ఇటువంటి సత్యవర్ధన్ లాంటి వాళ్ళని బెదిరించి కంప్లైంట్ విత్డ్రాయల్ చేయించడం ఏంటి? ఒక మనిషా, ఒక పశువా, ఒక మృగమా అని ఈరోజు రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. తల్లి లాంటి పార్టీ మీద విధ్వంసం చేశారు, పార్టీ ఆఫీస్ మీద. ఎన్టీఆర్ కుమార్తె, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమార్తె భువనేశ్వర్ మీద గారి మీద కంప్లైంట్ చేయటం అనేటువంటిది ఇక వంశీని ఎంత మాట్లాడినా కూడా తక్కువే. అటువంటి దుర్మార్గుడు వల్లభనేని వంశీ. ఎన్టీఆర్ కుటుంబం మీద కానీ, చంద్రబాబు గారి మీద కానీ, లోకేష్ బాబు గారి మీద కానీ మాట్లాడినటువంటి చెత్త భాషని సభ్య సమాజం ఏ శిక్ష విధించినా కూడా ఈరోజు ప్రజలు ఆమోదించేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్రంలో. అటువంటి దుర్మార్గుడికి ఎన్ని కేసులు ఉన్నాయి, ఏ విధంగా న్యాయస్థానం శిక్షించాలి, ఇటువంటి వాళ్ళు సభ్య సమాజంలో ఉండొచ్చునా ఉండకూడదా అనేటువంటిది కూడా ఈరోజు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదే కాదు, ఇంకా అనేక కేసులు ఉన్నాయి. ఒక క్రిమినల్ నేరం చేస్తే మూడో వాడికి తెలియకుండా ఏ విధంగా నేరం చేయగలడో వల్లభనేని వంశీకి తెలిసినంత ఈ రాష్ట్రంలో ఎవరికి తెలియదు. అటువంటి నేరగాడిని ఈరోజు అరెస్టు చేయటం కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి రోజు ఈ రోజు అని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అటువంటి నేరగాళ్లకు అడ్డా అయినటువంటి వైసీపీ పార్టీ రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు ఇటీవల కొంతమంది. ఇటీవల కొంతమంది వాళ్ళ అధినాయకుడు ఇచ్చిన ప్రోత్సాహమా, లేకపోతే మేము ముప్పై ఏళ్ళు ఉంటాం, ఇరగబడుస్తాం, రేపు వస్తే సించేస్తాం, పొడిచేస్తామని మాట్లాడుతున్నారు. అంటే ఏ విధంగా అల్లర్లు సృష్టించాలి, ఏ విధంగా ఫ్రాక్షనిజాన్ని పురికొల్పాలి అనేటువంటిది వాళ్ళ నాయకుడు వీళ్ళకి ప్రోత్సహించినట్టు కనపడుతూ ఉంది, రెచ్చగొట్టినట్టు కనపడుతూ ఉంది. ఎందుకంటే దేనికి పనికిరాని వాళ్ళు కూడా కోతలు కోస్తూ ఉన్నారు.
సమాజం వెలేసిన వాళ్ళు కోతలు కోస్తూ ఉన్నారు. ఆ విధమైనటువంటి నాయకులు ఆ పార్టీలో ఉండబట్టే ఈరోజు కూటమి ప్రభుత్వానికి చరిత్రలో ఎన్నడూ లేనంత మెజార్టీ ఇచ్చారు. కాబట్టి ఇప్పుడైనా వైసీపీ నాయకులు ఎవరైతే తప్పులు చేశారో, అవినీతికి పాల్పడ్డారో, అక్రమ కేసులు పెట్టారో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరికీ లోకేష్ బాబు గారు ఆనాడు ఏదైతే చెప్పారో ఈరోజు చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంది. తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి. తప్పు చేసిన వాళ్ళు సమాజంలో బయట తిరుగుతూ ఉంటే సమాజానికి ప్రమాదం. దోపిడీకి పాల్పడిన వాళ్ళు, అధికారం ఉందని ఏదైనా మీకు సాధ్యమనుకొని విర్రవీగినటువంటి వాళ్ళకి చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంది ఈనాడు. అదే ఈనాడు జరిగింది. ఇంతటితోటి ఆగల, ఇంకా ఉన్నారు అరాచకాలు చేసిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, అక్రమ కేసులు పెట్టిన వాళ్ళు, వేధింపులు గురి చేసిన వాళ్ళు, ప్రజలాస్తులు కాజేసిన వాళ్ళు, ప్రభుత్వ సొమ్మును దోచేసిన వాళ్ళు ఇంకా ఉన్నారు. అటువంటి వాళ్ళందరి భరతం ఈ కూటమి ప్రభుత్వం చట్ట ప్రకారంగా శిక్షిస్తుంది. దానిలో భాగమే ఈ వల్లభనేని వంశీ అరెస్టు. ఈరోజు రాష్ట్ర ప్రజలు సంబరాలు చేసుకుంటున్నటువంటి రోజు అని నేను తెలియజేస్తూ ఉన్నాను.